బ్రాహ్మణులకు శుభవార్త. Hindu Priest Services in USA. విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9866615399. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ sistlaa jayashankarr గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, అత్యంత వైభవంగా వస్తున్నటువంటి రోజు రేపే shani trayodashi. shani trayodashi అంటేనే డెఫినెట్ గా దానికి ప్రదోష కాలంలో త్రయోదశి ఉండటం అయితే పుష్యమి నక్షత్రంతో ఉండటం ఒక యోగం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కొన్ని ఏళ్ల తర్వాత మాత్రమే ఇట్లాంటి ఒక కాంబినేషన్ తో వస్తోంది ఈ రోజు అని కూడా చెప్తూ ఉన్నారు.
అవును,
మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. అందున ఇది శ్రావణ మాసం. మరి ఈ రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని అలాగే ఎలా వినియోగించుకోవచ్చు ఈ రోజున ఒక్కసారి మీ ద్వారా సార్.
ఈ shani trayodashi చాలా విశేషమైనది. మీరే చెప్పారు, పుష్యమి నక్షత్రం తో కూడుకుని ఉంది, అందున శ్రావణ మాసం, అందున త్రయోదశి. సో ఈ విశేషవంతమైన పుణ్యకాలాన్ని ఎవరెవరైతే తీవ్రంగా శనిగ్రహ బాధలు పడుతున్నారో, శని మహర్దశ నడుస్తుందో, శని అంతర్దశ నడుస్తున్నా, ఏలినాటి శని నడుస్తున్నా, అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ, ఎటువంటి తీవ్రమైన మీకు జాతకం తెలియకపోయినా మీరు తీవ్రమైన ఇబ్బందులు పడుతుంటే రేపు వినియోగించుకోవచ్చు,
ఓ దానికి శనితో యా
సంబంధం లేదు. ఒకవేళ జాతకం ప్రకారం శనిగ్రహ బాధ ఉన్నా ఆయనకి తెలియకపోవచ్చు కదా. సో ఒకవేళ నేను బాగా కష్టాలు పడుతున్నాను, నాకు అన్ని కార్యక్రమాల్లో జాప్యం జరుగుతుంది, ఉద్యోగం రావట్లేదు, పెళ్ళి అవ్వట్లేదు, ఇలాంటివన్నీ ఎన్నున్నా సరే రేపటి రోజున చక్కగా శని భగవానుడికి తైలాభిషేకాన్ని చేయించుకోవడం వల్ల చక్కటి పరిష్కార మార్గం దొరుకుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే రేపు సూర్యోదయ పూర్వం బ్రాహ్మీ ముహూర్తంలో తైలాభ్యంగన స్నానం చేయడం చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. తైలాభ్యంగన స్నానం అంటే పాదాది శీర్ష పర్యంతం మొత్తం కూడా నువ్వుల నూనె మర్దన చేసుకొని, అంటే మనం పూర్వకాలం తలంటు స్నానాలు అంటాం కదా అలా, సో మొత్తం నువ్వుల నూనె మర్దన చేసుకొని ఎక్కడా కూడా ఇంత చింతాకంత పొడి కూడా ఉండకూడదు, మొత్తం బాగా నువ్వుల నూనె చేసుకొని ఒక అరగంట సేపు ఆరేటట్టుగా ప్లాన్ చేసుకొని సో తలంటు స్నానం కనుక చేసినట్టయితే అద్భుతమైన శనిగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది, శని భగవానుడి యొక్క అనుగ్రహం
ఆగాలి. రైట్. అయితే ఇప్పుడు రైట్ మీరు చెప్పింది డెఫినెట్ గా ఇప్పుడు ప్రవాసాంధ్రులు ఎవరైతే ఉంటారో అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో ఏమండి దొరకట్లేదండి నవగ్రహ, కొన్ని కొన్ని ఊర్లలో అయితే అసలు గుళ్ళే ఉండవు, నవగ్రహాలు లేదు అనుకునే వాళ్ళకి ఇది డెఫినెట్ గా యూజ్ అవుతుంది అంతే కదండి.
అని 100కి 100 పాళ్ళు. నవగ్రహాల గుడి ఉంటుంది. ఒకవేళ నవగ్రహాల గుడి లేని వాళ్ళు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తైలాన్ని బెల్లాన్ని దానంగా సమర్పించి స్వామివారికి ప్రసాదాల కోసం వినియోగించమని దానంగా ఇచ్చినా కూడా ఆయన అనుగ్రహం లభిస్తుంది.
తత్ఫలితం.
సో Where there is a will there is a way. So గోమాతకి దాణా పెట్టచ్చు. అట్లాగే ఆంజనేయ స్వామికి తైలాన్ని, సింధూరాన్ని, బెల్లాన్ని మూడు సమర్పించినట్టయితే రేపు విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అంటే రేపటి రోజు ఏంటంటే ఈ shani trayodashi అనేది ఇటు గ్రహ బాధల నుంచి బయటపడేస్తుంది, అటు పరమేశ్వరుని యొక్క విశేషమైన అనుగ్రహాన్ని తెప్పించి పెట్టే ప్రదోషకాల అభిషేకం, విశేషమైన రుద్రాభిషేకం రేపు సాయంత్రం కనుక చేసుకున్నట్టయితే అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది.
ఎలాగో చేస్తారు.
త్రయోదశి రోజు రుద్రాభిషేకం చేసుకోవాలి,
అసలు జనరల్ గా కూడా త్రయోదశి ప్రదోషం రోజు శివ ప్రదోషం అని చేసుకుంటారు, చాలా అద్భుతంగా చేసుకుంటారు.
చేసుకుంటారు. రేపు ఇంకా విశేషం అక్షయ ఫలప్రదం.
అదే అదే
రేపు మీరు చేసే అభిషేకం అక్షయ ఫలప్రదం. ఈశ్వరుడికి అభిషేకం ఇంట్లో మీకు వసతి ఉండి స్తోమత ఉంటే, ఎందుకంటే ఇవాళ ఇంటికో బ్రాహ్మణ్ణి పిలిచి అభిషేకం చేసుకోవాలన్నా కూడా కొంచెం పెద్ద బడ్జెటే అవుతుంది. ఆ స్తోమత ఉంటే చేసుకోవచ్చు, చేయించుకోవాలి, అదే శ్రేయస్కరం.
ఉంటే చేయించుకోవచ్చు ఇంటికే పిలిచి. రుద్రం ఏం చేయించమంటారు?
రుద్రాభిషేకం చేసుకోవచ్చు, పాశుపతం చేసుకోవచ్చు, మృత్యుంజయ పాశుపతం చేసుకోవచ్చు, కుబేర పాశుపతం చేసుకోవచ్చు.
కుబేర పాశుపతం కూడా
100%. ఎందుకంటే ఐశ్వర్యప్రదాత, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అన్నారు. ఏంటి ఈశ్వరుడు తలుచుకుంటే చెప్పరపాటికే దేతే అంటారు.
<laughs> हाँ, हमको चाहिए वैसे ही चाहिए हमको.
ఏంటి ఆయన ఆయన
<laughs> రైట్.
ఈశ్వరుడు అనుగ్రహం లభిస్తే చీల్చుకొని వస్తుంది ఎక్కడి నుంచైనా సరే ఐశ్వర్యం. కనుక రేపు సాయంత్రం విశేషంగా ఈశ్వరాభిషేకం చేసుకోవచ్చు.
అద్భుతం
ఒకవేళ అవకాశం లేదు, మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో అభిషేకం చేయించుకోండి. ఒకవేళ అక్కడ అభిషేకం లేకపోయినా కూడా మీరు స్వామిని ఓం నమ శివాయ అన్న మంత్రంతో ధ్యానిస్తూ ప్రదక్షిణాలు చేసి ఏ అష్టోత్తరం పూజ చేయించుకున్నా కూడా విశేషం. రేపు సాయంత్రం ప్రదోషకాలంలో శివ సన్నిధిలో శివనామస్మరణతో శివుడి యొక్క అర్చనలో శివుడి యొక్క అభిషేకంలో మీ సమయాన్ని వినియోగించినట్టయితే అద్భుతమైన అక్షయ ఫలప్రదం లభిస్తుంది.
అద్భుతం సార్. సార్, కొన్ని నెలల మట్టి మీరు రెడ్ టీవీ భక్తికి రావటం, మీరు వీడియోస్ చేయటం అనేది చూస్తూనే ఉన్నాము. చాలా రేర్ గా ఇట్లాంటి కాంబినేషన్స్ గురించి ఒకవేళ నేను సర్వసాధారణంగా వచ్చే కాంబినేషన్స్ డేస్ ని అడిగితే అందరూ చెప్తూ ఉంటారు కదా అమ్మ అంటారు. కానీ ఈ త్రయోదశి మాత్రం నేను చెప్పాలి అన్న ఉత్సుకత మీలో కనపడింది. దానికి ప్రధానమైన కారణం ఏంటి?
నేను ప్రతి త్రయోదశికి ఈశ్వరాభిషేకం చేస్తాను. ఎందుకంటే ఈశ్వరుడి మీద ఉన్న ప్రేమ అనుకోవచ్చు, ఆయన మీద ఉన్న నాకు అపారమైన భక్తి అనుకోవచ్చు, లేదా ఆయనకి నా మీద ఉన్న అపారమైన కరుణ ఆప్యాయత అనుకోవచ్చు.
ఈశ్వరుడి మీద ఉన్న ప్రేమ. <laughs> <laughs> ఆయనే మాట్లాడిస్తున్నారు అయితే.
ఎందుకంటే ఆయన అనుగ్రహం లేకపోతే నేను పూజ చేయలేము. ఆయన అనుగ్రహం, శివాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు.
అవును అవును
ఆయన అనుగ్రహం మన మీద లేకుండా ఆయన దగ్గర కూడా మనం వెళ్ళలేము అనుకుంటారు అందరు ఈజీగా అని.
అవును
కానీ
అవును, ఈశ్వరుడు ఈజీ అనుకుంటారు.
సరే, కేవలం ఈజీయే. ఎప్పుడు మీలో భక్తి ఉన్నట్టయితే, మీలో నిష్కల్మషమైన భక్తి ఉన్నట్టయితే, ఇప్పుడు కన్నప్ప లాంటి భక్తి ఉంటే ఇంకా విశేషం.
ఓకే ఓకే అదే
అట్లీస్ట్ మనలో కాస్త సద్గుణాలు, కాస్త సదాచారం, కాస్త సత్ప్రవర్తన ఉన్నా కూడా ఆయన దగ్గరికి తీసుకుంటాడు. ఒకవేళ భక్తి లేకపోయినా నేర్పిస్తాడు. కాస్త సత్ప్రవర్తన కలిగి ఉండాలి, సద్బుద్ధి ఉండాలి, సదాచారం కలిగి ఉండాలి, భగవంతుని పట్ల ప్రేమ ఉండాలి, పక్కవాడి పట్ల ప్రేమ ఆప్యాయత ఉండాలి, సమాజం పట్ల బాధ్యత ఉండాలి.
<laughs> ఆల్రైట్.
ఇవన్నీ అంటే ఈ గుణాలన్నీ ఈశ్వరుడు ఐశ్వర్యం ఊరికే ఇవ్వడు కదండి, గుణాలన్నీ లెక్కేసుకుంటాడు కదా.
అంతే కదా.
ఎందుకంటే ఏది భగవంతుడు మనకి ఇవ్వాలన్నా మన కర్మఫలాన్ని లెక్కేస్తారు. అర్హత ఉంటేనే ప్రసాదిస్తారు. శ్రీకృష్ణ పరమాత్ముడు ద్రౌపది వస్త్రాపహరణంలో ద్రౌపదీదేవి కృష్ణ హే కృష్ణ కాపాడు, వీళ్ళు వివస్త్రం చేస్తున్నారని అంటే ప్రార్థిస్తే ఆయన ఒక్క క్షణం ఆవిడ డేటా మొత్తం అకౌంట్ చెక్ చేసేట. ఈవిడ ఏనాడైనా వస్త్రదానం ఏమైనా చేసిందా, ఎందుకు నేను ఈవిడికి సహాయం చేయడానికి యోగ్యురాలా కాదా అని ఒక క్షణం ఆయన డేటా మొత్తం చెక్ చేసి ప్రసాదించాడు.
యోగ్యురాలా కాదా, అంతే కదా. ఎంత దగ్గర వాళ్ళైనా తనకు తెలిసిన వాళ్ళైనా కూడా కాదు, యోగ్యతను మనం సంపాదించుకోవాలి.
సో ఆయనకి గుర్తొచ్చిన ఇన్సిడెంట్ ఏంటంటే, ఒకసారి ఉద్యానవనంలో విహారాలకు వెళ్ళినప్పుడు ఒకసారి ఏదో చెట్టు బెరడు తగిలి కృష్ణుడి వేలికి తెగిందిట. అప్పుడు ఆవిడ తన పట్టుపుట్టాన్ని చింపి బట్ట కట్టిందిట. అంటే అక్కడ ఏదైనా బట్ట ఉందని వెతకలేదు, ముందు కృష్ణుడికి దెబ్బ తగిలిందని ముందు ఆవిడ పట్టు చీరను చింపేసి కట్టిందిట. అది అంతకు మించిన అర్హత ఏం కావాలి అనుకున్నాడు, ఇచ్చేసాడు.
ఏం చేస్తారు?
అలా అంటే మళ్ళీ ఇక్కడ పరమేశ్వరుడు గురించి కృష్ణుడు ఏంటి అనుకుంటారు, వాళ్ళందరికీ పరమేశ్వరుడు ఇద్దరు ఒకటే,
ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే. మూర్ఖులకైతే వేరు వేరుగా కనబడతారు.
వాళ్ళు వేరు వేరు రూపాలే, వేరు వేరు, వాళ్ళిద్దరు వేరు వేరు కాదు.
అంతే అంతే అంతే.
అంటే ఇందుకు ఎన్నో ఎన్నో ఉదాహరణలు, ఎన్నో దృష్టాంతరాలు ఉన్నాయి. కనుక రేపు ఉదయం పూట తైలాభ్యంగన స్నానం చేసి నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసి శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకొని ఈశ్వరుడికి అభిషేకం చేయించుకొని ఇంటికి వచ్చి వీలుంటే సాయంత్రం ప్రదోషంలో చేసుకుంటే ఐశ్వర్యప్రదం.
100%. ఒక్క నామం ఏదైనా చెప్పండి సార్, ఇవన్నీ మేము చేయలేమండి, నామం చదువుకుంటాం అని అంటే ఏం చెప్తారు?
నమశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే, ఈ నామాన్ని చదువుకోవచ్చు.
ఓకే
నమశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే అని చదువుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ ఈ త్రయోదశి ఒకవేళ మేము ఆడవాళ్ళం అండి, మా వారికి భక్తి ఆయన కుదరదు, నేను పూజ చేసుకోవాలనుకుంటున్నాను, నేనేం చేసుకోవాలనుకుంటే ఆడవాళ్ళు ఎవరైనా చేసుకోవాలంటే రేపు ప్రదోషంలో మారేడు దళాలతో మహాలక్ష్మి అర్చన చాలా విశేషమైన ఫలప్రదం.
ఓకే, 108 నామాలు మారేడు దళాలతో.
మారేడు దళాలతో శ్రీలక్ష్మి అష్టోత్తరం. ఓపిక ఉంటే 16 సార్లు అష్టోత్తర నామాలు చేయాలి.
బా
ఓపిక, శ్రద్ధ, భక్తి, ఆసక్తి ఉంటే 16 సార్లు లక్ష్మీ అష్టోత్తరాన్ని 16 సార్లు మారేడు దళాలతో అమ్మవారిని అర్చించినట్టయితే విశేషమైన ధన సంపద సమకూరుతుంది.
తిరుగులేదంటారా? అద్భుతం. అలా సమకూరాలి. మళ్ళీ ఎన్నేళ్లకు వస్తుందో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మనవి చేస్తూ చాలా అద్భుతంగా చాలా ఉత్సాహంతో తెలియజేశారు. <laughs> కృతజ్ఞతలు సార్. నమస్కారం.
ఆయుష్మతి భవ.